హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వంటశాలలో కమ్మని రుచితో కాకరకాయ పొడి ఎలా చేయాలో ఈజీ వేలో కొలతలతో సహా చూపిస్తాను.
కాకరకాయ అంటే నచ్చని వారు కూడా ఈ విధంగా చేసి పెడితే కమ్మగా తింటారు. ఈ మరి ఈ కాకరకాయ కారం రుచిగా చేయడమే కాదు, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మరి కాకరకాయ షుగర్ వ్యాధి వల్ల కూడా చాలా హెల్ప్ అవుతుంది. షుగర్ ఉన్న వారికి తగ్గిస్తుంది, లేని వారికి రాకుండా చేస్తుంది. ఈ కాకరకాయలు నేను ఒక పావు కేజీ కన్నా ఎక్కువ తీసుకున్నా. ఇవి ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని తర్వాత ఇలా చిక్రాల్లాగా కోసుకొని ఉప్పేసి మళ్ళీ ఒక రెండు టూ టైమ్స్ కడగాలి. ఎందుకంటే కొంచెం చేదు అనేది తగ్గుతుంది ఉప్పేసి కడిగితే. తర్వాత మనకు పదన లేకుండా ఇలా ఒక క్లాత్లో వేసి గట్టిగా అదిమి పట్టి తుడవాలి. తర్వాత కొంచెం ఆరనివ్వాలి, ఒక ఐదు నిమిషాలు అలా ఆరనిస్తే పదన అనేది పోతుంది. ఎందుకంటే ఆయిల్లో మనం వేయించినప్పుడు వాటర్ అనేది ఉంటే చిల్లుతుంది. అందుకని అలా పొడి పొడిగా అయినాక మనం వేపుకోవాలి. ఇలా సన్నం కట్ చేసుకుంటేనే తొందరగా ఫ్రై అవుతాయండి. తర్వాత మనం ఒక బాండిలు పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత మనం ఆయిల్ కూడా తీసేయచ్చు. ఇందులో వేసి వేగనివ్వాలి. ఇట్లా దూరగా కొంచెం క్రంచిగా అయ్యే వరకు వేపుకోవాలి. కాకరకాయలను వీక్స్ వీక్లీ వన్స్ అయినా తీసుకోవాలండి. కొంతమంది కాకరకాయ అస్సలు తినరు. అలాంటి వాళ్ళకు కొంచెము బెల్లం వేసి వండి పెడితే ఏం కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం వేసినంత మాత్రాన ఏం కొంతమంది వేసుకోరు, అలా చేదుందని తినరు. అందుకని కొంచెం వేసి మనం తింటే టేస్టీ వస్తుంది, తినని వారు కూడా తింటారు అన్నట్టు. ఇలా క్రంచిగా అయ్యే వరకు ఉంచి అప్పుడు ఇవి తీసేసుకోవాలి. తర్వాత మనం కారానికి సరిపడేంత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం పొట్టు తీయకుండా వెల్లుల్లి వేయాలి. మెంతులు వేసుకోవాలి కొన్ని, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి, ఒక గడ్డ వెల్లుల్లిది. తర్వాత జీలకర్ర ఒక టీ స్పూను. ఇవన్నీ వేగాక ఇవి వేరే బౌల్లో తీసుకొని ఇందులోనే మనము పచ్చిశనగపప్పు, కందిపప్పు ఏవైనా వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. తర్వాత మినపప్పు ఒక స్పూను. ఈ పొడి ఒక వన్ మంత్ ఉంటుందండి. తర్వాత ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే కాకరకాయ పొడి చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా కమ్మగా ఉంటుంది. కొన్ని పల్లీలు, ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక రెండు మూడు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చాలా మంచిది హెల్త్కి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా దూరగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. చాలా ఈజీగా అవుతుందండి. జాబ్ చేసే వాళ్ళకు ఈ పొడి చేసి పెట్టుకుంటే హడావుడి ఉన్నప్పుడు ఒక కర్రీ చేసుకొని ఇది ఆయిల్ వేసుకొని అయినా నెయ్యి వేసుకొని అయినా వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా మనం ఇది చేసి ఇవ్వచ్చండి. ఇది వన్ మంత్ అయినా చెడిపోకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కర్రీ లాగా.
తర్వాత ఇవన్నీ ఒక వన్ అవర్ వరకు చల్లారనిచ్చినాక సరిపోయేంత మనము ఉప్పు వేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇది మనం మిక్సీ పట్టేటప్పుడు బాగా మెత్తగా పట్టద్దు. మెత్తగా పడితే అంత మంచిగా ఉండదు తినంగా, కొంచెం గరకగా ఉండాలి. దీనికి ఒక రెండు స్పూన్ల బెల్లం వేయాలి. బెల్లం వేస్తే బాగుంటుంది టేస్ట్. కొందరు బెల్లం ఇష్టపడిన వాళ్ళు బెల్లం వేయకుండా కూడా చేసుకోవచ్చు. నేను ఇందులో చింతపండు వేయలేదు. చింతపండు కూడా వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ ఉంటుంది. చింతపండు అంటే కొంతమందికి పడదు కదా, అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ పొడిని మనము గాజు సీసాలోనైనా ప్లాస్టిక్ బాటిల్లోనైనా భద్రపరచుకుంటే రెండు నెలల వరకైనా నిల్వ ఉంటుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.